సంస్థ అంటే పాలకవర్గ సమయం జనవరి ఇరవై ఎనిమిదితో ముగిస్తే ఈ సంవత్సరం దాదాపు తొమ్మిది మాసాల్లో చీకటి చేశారుమయం అంటే ఇరవై శాతం కూడా డిలలో లైట్లు దీని మీద చాలా సార్లు కూడా పార్టీ కరీంనగర్ శాసనసభ్యులు మాజీ మంత్రి కూడా కలెక్టర్ దృష్టిగా దృష్టికి కమిషనర్ దృష్టికి తీసుకొచ్చిన చిమ్మ చీకటి కరీంనగర్ నగర ప్రజలందరూ కుక్కలు కోతుల భయానికి బెంబే ఎత్తిపోతున్నారు వాటి మీద కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిన రోడ్డు పోయే ప్రజలను ఎక్కడి అక్కడ ఇబ్బంది వర్తులు కోసం ముక్కలతోనే చెప్పినాం దాని మీద స్పందన లేదు మరి గవర్నమెంట్ మా ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కరీంనగర్ నగరంలో సీఎం ఇన్సూరెన్స్తో దాదాపు నూట ముప్పై ఐదు కోట్లతో టెండర్ అయితే అరవై కోట్ల రూపాయల వర్కులు చేసి మిగతా వర్కులను ప్రభుత్వం పోసే ఆపేయడం జరిగింది చాలాసార్లు కూడా కలెక్టర్ గారి దృష్టికి కమిషనర్ గారి దృష్టికి ఈ ప్రభుత్వం దృష్టి కూడా పత్రికల ద్వారా రిప్రెండ్ తీసుకురావడం జరిగింది అయినా కూడా ఇప్పటికి స్పందన లేదు రెండు సంవత్సరాలే పత్రికా మిత్రులకు ప్రజలకు అందరికీ తెలుసు ఒక్కొక్క రెండు ఫిట్లు దవిపెట్టిరు కలవర్లు దవిపెట్టి అడ్డం మరి ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు కలిసం పార్టీ తరఫున కలిసం రెండు సంవత్సరాలు కలిసి ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ జిల్లాకు ఒక ఇన్చార్జ్ మంత్రి నలుగురు మంత్రులు ఇలా ఉన్న పెద్ద కార్పొరేషన్ ఈ జిల్లాకు ఉమ్మడి జిల్లాలో కరీంనగర్ పెద్ద కార్పొరేషన్ దీని విన్నదే లేదు మీకు ఈ మంత్రులు ఏం చేస్తున్నట్టు ఒక్కనాడు కూడా పాలక అయిపోయి తొమ్మిది అయింది ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది ఒక్కనాడు ఆయుమైన వర్క్ గురించి ఉంటది ఇలా శానిటేషన్ కుప్ప అధికారులు నగరపాలక సంస్థలు ఉన్న అధికారులు ఏది పైసలతో అది పనిచేస్తుంది తప్ప మన ట్యాక్సీ కట్టే ప్రజలకు ఇటు పారిశుద్ధ్యం కానీ అటు వీధి దీపాలు కానీ వీధి దీపాలు ఏర్పాటు చేయడం లేదు పారిశుద్ధ వెస్టర్ రోడ్ అక్కడ మెయిన్ రోడ్ కుప్పమైపోయింది టూ వీలర్ మీద మెయిన్ రోడ్ కూడా బస్ ఎనుకలో కార్ ఎనుకలో ఒక టూ వీలర్ పోయే పరిస్థితి లేదు మెయిన్ రోడ్ పట్టణాలున్నర కిలోమీటర్లు మరి మా ప్రభుత్వం ఉన్ననాడు ఒక దుమ్ము నూనె ఓ చేసుకునేటట్టుండే రోడ్లు ఇలా బైపాస్ రోడ్డు పొక్కలు అంటే మెయిన్ రోడ్లు అక్కడక్కడ రంధ్రాలు అంటే ప్యాచ్ చేసే పరిస్థితి ఈ ప్రభుత్వం లేదు నగరపాలక సంస్థ అధికారులు పట్టించుకున్న పాపాన లేదు డెడ్ స్టోరేజ్ లో కూడా ఎల్లండి పక్కన తలాబుకు ఎల్లండి పెట్టుకొని కరీంనగర్ నగర ప్రజలు మా ప్రభుత్వం ఉన్ననాడు డెడ్ స్టోరేజ్ లో కూడా డైలీ వాటర్ ఇవ్వడం జరిగింది ఇవాళ ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లుంటే కూడా డేలీ వాటర్ ఎందుకు ఇస్తున్నారో ఈ మంత్రులు ఈ అధికారులు ప్రజలకు జవాబు చెప్పాలి మనకి ఇంత ధైర్యం ఏంది ప్రభుత్వంలో ఉన్న నాయకులకు ఈ ప్రజలు ఏమన్నా కాదా మరి కరీంనగర్ నగర ప్రజలు ఏం పాపం చేసారు డేలీ వాటర్ ఇయ్యారు ఇంటి కుండలా ఉన్న ఎలా ఉన్నాయి ఎందుకు ఇప్పటికి గది రిప్రజెంటేషన్లు ఇచ్చినాం అయినా స్పందన లేదు కలెక్టర్ గా స్పందన ఉండదు కమిషనర్ గారు స్పందన ఉండదు ఇంజనీర్లు అధికారులు పట్టించుకున్న పాపాల వారు వర్క్ అంతలేవు ఎస్సీ ఉన్నారు ఇద్దరు ఈలు ఉన్నారు ఆరుగురు డిఈలు ఉన్నారు ఐదుగురు ఏఈలు ఉన్నారు అసలు వర్క్లేవు వర్క్ ఓన్లీ వాటర్ సప్లై ఇప్ప ఇక సీట్లు అయితే డూటే అది లక్షల రూపాయలు జిల్లాలు ఇంజనీర్లకి ఇస్తుంటే మరి ఏం చెప్తుందో తెలియదు ఇంకా టౌన్ ప్లానింగ్ అధికారులు టౌన్ ప్లానింగ్ అధికారులు ఫైల్ అప్లై చేస్తే మా ప్రభుత్వం ఉన్ననాడు కేటీఆర్ గారు వాళ్ళని ఉంస్పందించారుగా ఇరవై ఒక్క రోజు లోపు అప్లై చేసిన తర్వాత ఇట్లా సైట్ ఇన్స్పెక్షన్ కానీ రికమెండ్ కానీ చేయకపోతే ఇరవై ఒక్క రోజు తర్వాత పర్మిషన్ వచ్చినట్టే అని కానీ ఆడా నెలల తరబడి ఇంటి యజమానులు మున్సిపల్ చుట్టూ తిరుగుతుంది కొన్ని వందల ఫైళ్ళు పెండింగ్ పైసలు ఇంతనే టౌన్ ప్లానింగ్ లో పని పరిస్థితి వాళ్ళని నిలదీసి అడుగుతే టౌన్ ప్లానింగ్ అధికారులు మేము అందరికి ఇవ్వద్దా అని జవాబు చెప్పే పరిస్థితి ఇంత ఘోరమైన పరిస్థితి మరి నగరపాలక సంస్థలో ఉంది ఇవాళ పారిశుద్ధంలో మరి ఇంత పెద్ద ఎత్తున వ్యవస్థ జవాన్లు కానీ ఇన్స్పెక్టర్లు కానీ శానిటేషన్ సూపర్వైజర్లు కానీ దాదాపు లక్షల రూపాయలు లక్షల రూపాయల జీతాలు ఇస్తుంటే తీసుకుంటూ వీళ్ళు ఎక్కడ అక్కడ డోర్ టు డోర్ కలెక్షన్ బందయింది వారు సచు అటోలు కూడా డైలీ యాభై రూపాయలు తీసుకునే ఇంటికాళ్ళ నెలకి యాభై రూపాయలు తీసుకునే అటోలు కూడా డైలీ అచ్చు లేదు ఇంట్లో చూచి చూచి రోళ్ళ మీద వేసే పరిస్థితి దాంట్లో పర్యవేక్షణ లేదు రెవెన్యూ అధికారులు ఇలా రెవెన్యూ సెక్షన్ లో అధికారులు ఇల్లు కట్టుకొని అప్లై చేస్తే ఇంటి నెంబర్ ఇచ్చినందుకు నెలలు నెలలు దింపి వేలాది రూపాయలు ఇస్తే ఇంటి నెంబర్ ఇస్తున్నారు తో సహా మేము నిరూపించేందుకు రెడీ ఉన్నాం కాంప్లైంట్ ఇచ్చినాం వివరాలతో సహ కమిషనర్ గారికి కాంప్లైంట్ ఇచ్చిన చర్యలేదు ఎలక్ట్రికల్ ఏ ఉండరు ఎందుకు ఉండరు కూడా తెలియదు దాదాపు నలభై మంది వర్గాలు ఉన్నారు మెయిన్ రోజు లైట్లన్నీ కలిగాయి గల్లు చిమ్మ చీకటి ప్రజలు చలికాలం ఆరు గంటకి చీకటి అవుతుంది ఆరు తర్వాత ప్రజలు వెళ్ళాలంటే ఇబ్బంది పడే పరిస్థితి గల్లులలో దానికి తోడు చీకటి పేరుతో తోడు ఈ కుక్కలు ఈ పోతులు దీన్ని మీద స్పందించే పరిస్థితి మీరు లేదు కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రెండు మూడు రోజుల్లో మున్సిపాలిటీ ముట్టడి చేయబోతున్నాం అధికారులు జవాబు చెప్పే వరకు నిలదీస్తామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా ఇలా జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు అదేవిధంగా ఇన్ఛార్జి ఉన్నాడు ఒక ఐదారు లక్షల నివాసం ఉండే కరీంనగర్ నగరంలో జనాభా నివాసం ఉండే కరీంనగర్ నగరాన్నే నిర్లక్ష్యం చేస్తుందంటే ఇక్కడి ప్రజలు ఏం అన్యాయం చేసిందని టీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రశ్నిస్తున్నాం జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు వారు కూడా నెల కోసం రిలీజచ్చు వాళ్ళు ఇటు మంత్రులు వేరు అధికారులు ఎవరు ఇస్తారాజా వాళ్ళని ప్రజలు చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు మున్సిపాల అక్కడికి పోతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది వాళ్ళు ఇంటి నెమ్మరు నిలని చెప్తున్నారు వాళ్ళు పర్మిషన్ అప్లై చేసి నిలాలని చెప్తున్నారు చెప్తుంది రోడ్డు మీద ఉడుమలని చెప్పి పది రోజులు అని చెప్తున్నారు మరి చెప్పాలి జిల్లా మంత్రులు మా నగర పాలక సంస్థ ఈ నరక పాలక సం నరక పాలన చేసినందుకు దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఇది జిల్లా మంత్రుల మీద మరి శ్రీధర్ బాబు గారు చెప్తారా ఇటు ప్రభాకర్ నంద గారు చెప్తారా మరే అటు లక్ష్మణ్ కుమార్ గారు చెప్తారా ఇటు తుమ్మల్ నాగేశ్వరరావు గారు చెప్తారా మరి జవాబు చెప్పాలి మరి మీ జిల్లాకి ఎవరు లేవే అని దిక్కు లేదు అని చెప్తే మేము ఈ ప్రజలు ఎవరిని అడగాలని ఆలోచన చేస్తారు కానీ కరీంనగర్ నగర ప్రజలు విఆర్ఎస్ పక్షాన మేము మున్సిపాల్ కుట్టని చేస్తున్నాం విపరీతమైన సమస్యలతో కరీంనగర్ నగరం లో ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు వారి పక్షాన సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మేము అక్కడ ముట్టడి పోతున్నాం కాబట్టి మన నాయకులు కార్యకర్తలతో పాటు ప్రజలు కూడా కదిలి రావాలి మన ప్రజలు సమస్యల మీద పోరాటం చేస్తున్న రోడ్డు మీదకి వస్తేనే ఇదే పరిస్థితి ఉంది కాబట్టి అధికారులు నిలదీస్తాం కరీంనగర్ నగరంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి పరిష్కారమయ్యే వరకు ఏలీ వాటర్ వెంటనే వారి చుట్టం మెరుగుపరిచే వరకు ఆగిపోయిన సీఎం అధిక వర్కులు వెంటనే స్టార్ట్ చేసే వరకు టీఆర్ఎస్ పక్షాన మున్సిపాల మీద అధికారుల మీద ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తూనే ఉంటామని ఈ పత్రికల ద్వారా అధికారులకు మరి ఈ మంత్రులకు తెలియజేస్తున్నామని తెలుపుతూ ప్రజలు కూడా నేను చేసే ఈ ఉద్యోగంలో పాల్గొనాలని పత్రికా ముఖంగా ప్రజలను కోరుతున్నాం ఇంకో విషయం రాష్ట్రమంతి ఇంద్రమ కమిటీలు ఉన్నాయి ఒక కఠిన కాన్ఫరెన్స్ చెప్పామని చెప్పి ఈయలకి ఇంద్రమ కమిటీ లేదు ఇంద్రమ కమిటీ లేదు ఇంద్రంపై అవి ఫైనల్ చేసింది లేదు వాళ్ళు ఎంతో ఇబ్బందులకు గురవుతుంది లబ్ధిదారులు కూడా వాళ్ళు ఎవరిని కలిసే పద్ధతి కూడా లేదు ఎవరిని కలవాలో కూడా వెళ్తారు దానికి కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది మరి గ్రామాలలో భయంకరమైన సమస్య అటు మరి ఎందుకు మెచ్చేసరూ లేదు ఇటు చింతకుండా కావచ్చు మల్కాపూరు లక్ష్మీపూరు బొమ్మకల్ ఈ గ్రామాలన్నీ కూడా దుర్సే గోపాల్పూర్ ఈ గ్రామాలన్నీ కూడా ఇక్కడ ఎంత ఘోర పరిస్థితి అంటే అక్కడ ఉన్న ప్రజలు ఎవరిగలవాలో కూడా పరిస్థితి లేదు వాటి అధికారులను ఏమి ఇచ్చేరు వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో ఏం చేస్తున్నారో లేదా వాటి అధికారులు మార్చి చూద్దాం మక్కులో స్టార్ట్ అవుతుంది వాళ్ళే ఇన్ఛార్జ్ అట ఇంటి నెంబర్లు వాళ్ళే ఇన్ఛార్జ్ అట ఆంగ్ ఉంటే వాళ్ళే ఇన్ఛార్జ్ అట మరి నల్లకి పైసలు కట్టి పాస్బుక్ కావాలంటే వాళ్ళే ఇన్ఛార్జ్ అట వాళ్ళు ఒక్కరు కూడా వార్డు ఆఫీసులో కనబడతలేదు మరి వాళ్ళు కనబడపోతే ఎందుకు కమిషనర్ గారు కలెక్టర్ గారు అడుగుతలేరో ప్రజలకు వాళ్ళు ఎందుకు అందుబాటులో ఉంచుతలేరో దానికి కూడా జవాబు చెప్పాలి ఇలా అది మెర్జుడు గ్రామాల మెర్జుడు కాకపోతే సెక్రటరీలన్నీ ఉన్నారు వీళ్ళు మెచ్చి చేసి దిక్కులేని పరిస్థితి చేసారు గ్రామాల్లో వాటి మీద కూడా వెంటనే కమిషనర్ గారు కలెక్టర్ గారు స్పందించాలని పత్రికాముఖంగా కోరుకుంటున్నారు